వ్లాగ్స్ అని మనం ఇట్లా త్రీ డీలా చేద్దాము, బాగుంటుంది.
క్యాబిన్ క్యాబిన్ అతికిస్తుంది. ఫైనల్గా వచ్చేసి ఇట్లా అయిపోయింది అనమాట. మన channellogo వచ్చేసి క్లచ్ ప్లేట్ మొత్తం అరిగిపోయినాయి. ఇంకో ఇదే అనమాట. ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు అయింది.
కొమురం భీం,
రాముడు భీముడు పక్క పక్కన వేడు first time.
Alluri Sitaramaraju.
Hi friends, అందరికీ welcome to manatruck vlogs. Actual బండి తీసుకొచ్చి షెడ్ దగ్గర పెట్టినాం. మనకి వెనకాల వుడ్డు కొట్టాలని చెప్పినాం కదా, సాఫ్ ఉండడం కోసం. యాక్చువల్గా మనకి రేడియం షాప్లో వర్క్ చేయించుకోవాలి, రేపు చేస్తా అన్నాడు నిన్న పోతే. అయితే ఈరోజు మళ్ళీ ఫోన్ చేసిండు అనమాట, బండ్లన్నీ అయిపోయినాయి అన్న, తొందరగా రా, ఈరోజు కంప్లీట్ చేసేద్దాం, మళ్ళీ రేపు వేరే బండ్లు వచ్చే ఉన్నాయని చెప్తే మేము మళ్ళీ బండి తీసుకొని పోతున్నాం. రేపు ఇక్కడ ఇప్పుడైనా చేయించుకోవచ్చు, రేపైనా చేయించుకోవచ్చు, ఎల్లుండైనా చేయించుకోవచ్చు. ఇది తీసుకుపోయి ఆడబెట్టి మన పాత బండి ఉంది కదా, రాముడు ఉన్నాడు కదా, ఆ రాముడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం అనుకో, మనకు ఆ వర్క్ అనేది జరుగుతుంది. ఇది ఉంది కదా నేమ్ బోర్డు, చిన్న వర్క్ ఉందన్నమాట, వెల్డింగ్ వర్క్, అది చేయించుకొని కంప్లీట్ చేసుకుంటాం. అంతలోపు ఈ బండి తీసుకుని అక్కడ పెడితే radiumwork అవుతుంది. యాదన్న ఉండి ఆ radiumwork చేపిస్తాడు, ఆ బండి తెచ్చి ఈడబెట్టి నేను ఈ బండి పని చేపిస్తా. రెండు బండ్ల పనులు కంప్లీట్ అయిపోతే రెండు బండ్లు పూజకి వెళ్ళిపోవచ్చు. ఇక చలో బయలుదేరు. ఈడ కూడా మనం చేపియాల్సిన పని పెద్దగా ఏం లేదు. ఈ అద్దాల సైజు పెంచాలి, బయటికి కనిపిస్తలేదు మొత్తం ఆడిదాకా, వెనకదాకా కనిపిస్తలేదు. వెనకదాకా కనిపిస్తే బాగుంటుంది మనకి. అందుకని అద్దాల సైజు కొంచెం లెంత్ ఇంత పెంచినాం అనుకో వెనకదాకా కనిపిస్తుంది. వెనకాల అదొకటి చేపియాలి, ఈ గ్రైండింగ్ పెట్టియాలి. గీసుకోబోతున్నాయి, గీసుకోపోయి రక్తాలు వెళ్తున్నాయి. రే రే ఇప్పుడు లారీ ఎక్కినవారా నువ్వు? పోడా చదువుకోర్రా అంటే లారీలు ఎమ్మటి ఏం పనిరా మీకు? చదువుకొని ఎగ్జామ్ రాసుకోర్రా అంటే లారీలు ఎమ్మటి తిరుగుకుంటా, లారీలో కూర్చుంటా, లారీలో నడుపుతా. చిన్న పోరనువా?
ఆ ఇదేవాడు ఆ ఇదేవాడు పవర్ కూడా ఎంత ఈయన బయలుదేరి కూడా ఈయన రెండు ఒకటే, రెండు కూడా ఒకటే పడతాను బాగానే రమ్మన్నాడే.
ఇది పౌరం కోడే, అది పౌరం కోడే, ఏమైనా బాగానే రమ్మన్నాడు. అదే నాకు ఇప్పుడు ఆనందం ఆనందం అనిపిస్తుంది. రేడియో నిన్న నిన్న పోతేనో రేపు రా ఎల్లుండి రా అవలేదు మనకు తెలిసిన. కాకపోతే బస్సులు సీజన్ ఇప్పుడు. ఆయన మాత్రం ఏం చేస్తారు, ఆయన పనిలో ఆయన బిజీగా ఉన్నాడు. మన కోసం టైం స్పెండ్ చేసి మళ్ళీ రా అని చెప్పాను, కానీ నాకు సంతోషం అనిపించింది.
అదే ఆడ
అందుకని ఉరుకుతున్నావు ఇక.
మేము ఆడ ఆపినాం చూసే కూడా వచ్చే బస్సులు ఉన్నాయి, ఆడ ఐదు బస్సులు ఉన్నాయి. ఏ చిలకలకి
సౌండ్ కూడా మంచిగా వస్తుంది, ఎంత నడిపినా నడపాలనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అవును, ఎంత మంచిగా మార్కెట్ తోలినట్టుంది.
అర్థకారు దొరికినట్టుందంట.
ఇలాగ మన ఆంచన చేస్తేగా
తప్ప తెచ్చుకొచ్చినావు ఇక.
ఏ అమ్మ ఎట్లా
ముసలోడే కానీ కార్లు నడపరా సరిగా, కానీ బైకులు కార్లు అంటే భయపడతారు. కానీ లారీ అనుకో అదే మామూలుగా వణికాడు ఇక దాన్ని, అది దడుచుకుంటుంది ఇంజను. వామ్మ ఏంది ఎవరు నడుపుతుంది ముసలోడు గిట్ట నడుపుతున్నాను భయపడుతుంది ఇంజను. ఈ రేడియం వేస్తేనే లుక్ అనిపిస్తుంది, రేడియం వేయక లుక్ లేక మనకు అది ఏమంత ముద్దుగా అనిపిస్తలే బండి.
యూట్యూబ్ ఛానల్
బండికి అందమే రేడియం, కలరు కలర్ తర్వాత రేడియం. పేర్లు గీర్లు ఉంటేనే మనకి మంచి అందంగా అనిపిస్తాయి.
అదే రాదు మమ్మల్ని
ఎట్లుండు మన భీముడు, మంచి పేరు పెట్టినామే, బరాబర్ పేరు పెట్టినాం భీముడు తగ్గట్టు.
ఉరుకుతుండంటే ఇట్లా వదలనిస్తున్నాడు మంచి కలకడ గాలి తాకుతుంది చూడు, అది తీసి పెట్టినా.
వస్తుంది గాలిగా. ఇక్కడ చూసిరు కదా, బా అంత చల్లగా వస్తుంది. అందుకనే కాళ్ళకాడ ఉడకబోసలేందబ్బా అనుకుంటున్నా. ఇగో ఇది ఓపెన్ చేసేసరికి గాలి వస్తుంది, చల్లగా వస్తుంది. చేపెడితే ఏసీ మనం కూలర్ పెడితే గాలి ఎట్టు వస్తుందో అట్టు వస్తుంది.
అందుకని పెట్టి అందుకే
రన్నింగ్లో పెట్టేటప్పుడు ఏమైందంటే గాలి అంతా ఇలా కొట్టేస్తుంది. అమ్మ అనుకున్నట్టే వర్షం వస్తుందిగా.
అదే వచ్చిందిగా.
వర్షం పడితే రేడియం వేయరు, రేపు వేస్తామన్నారు, మళ్ళీ రేపే అవుతట్టుంది.
ఆ బండి ఆ బండి
ఇగో శనుకులు పడుతున్నాయి. ఇది దింపు దింపు, వైపర్ కూడా చెక్ చేసుకుందాం. ఏం చేస్తాం మరి? షెడ్ ఉంటే అయిపో కింద, కానీ షెడ్ లేదు. పైకి లేపానా
లాకుడు పెట్టలేడు.
మంచిగానే అది లాకెట్ ఏమో లాకెట్ అని చెప్తా నేను వస్తాయి.
ఇప్పుడు
దానికి గుద్దుకునేవు రేకు.
ఆయన కొత్త మరి కాలకాడ ఏమో దోమలు కడిచేది బండి తోలుతుంటే. ఇప్పుడు చూడు ఎట్లా గాలి అది పెట్టేయాలని పెట్టినా నాకు అదే మనసు ఉన్నది.
ఇక ఇక దోమలు లేవు, ఏం లేవు. ఆడ గాలి వచ్చేసరికి ఒకటే దెబ్బ పోతాయి.
అప్పుడు ఆ బండి తోలితే ఊరికే కరుస్తున్నాయి. బండి పీకప్ ఉన్నది, వంగ వస్తున్నాయి, వస్తున్నాయి, స్టీరింగ్ ఆడుతుంటే గడవకు ఏ పీకప్ అంటే speed
Pickup pickup speed pickup
బిరక్ బిరక్
బ్రేక్.
బాడీ ఆరం కొడితే ఎట్లా కిలకిల కిలకిల అంటే పడాలి అవతల వాళ్ళకు. అమ్మ ఇక్కడ పెద్ద పులి వస్తున్నారు అన్నట్టు ఉండాలి.
భీముడు వస్తుండ అనాలి. ఒకవేళ వర్షం పడ్డదనుకో, ఈరోజు సైజులు ఉంటాయి కదా, సైజులు ఏ కట్ చేసుకోవాలని చెప్పేసి సైజులు తీసుకుంటారు. వర్డ్స్ మనం అంతా పేర్లు చెప్పినాం అనుకో, పేర్లు సైజులు తీసుకొని పెట్టుకుంటే వర్షం తగ్గింది అనుకో నైట్ వేస్తారు, లేదనుకో రేపేస్తారు. ఇక జర సీట్ ఇది దానికన్నా మంచిగా లేదా?
ఇది మంచిగా ఉంది కానీ ఇంత ఎత్తున్న వరకు నాకు కొసకాలు అంటున్నాయి ఇప్పుడు.
అంతేనా? యూటర్న్ చేసుకోవాలి ఇక్కడ. ఇక్కడ యూటర్న్ చేసుకుంటే జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకు రేడియం షాప్. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే సర్వీస్ రోడ్లో పోతే మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. బస్సులు ఎక్కువ బస్సులు వేస్తారు, లారీలు అసలు రావు వీడికి. డీసీఎంలు బస్సులు మనకి పెద్ద బస్సులో వస్తాయి. బాగానే తగ్గిందిగా. దేవుడా, దేవుని దయ వల్ల వర్షం రాకపోతే తొందరగా అయిపోతుంది. ఇవాళ మనకి తొందరగా బండి బయటకు వెళ్తే లోడ్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అదే టెన్షన్ అవుతుంది, తొందర తొందర అయిపోతే బాగుండు. ఇదే రేడియం షాపు. మనకి ఏది కావాలన్నా కానీ ప్రతి ఒక్క నెంబర్ ప్లేట్ దొరుకుతుంది ఇక్కడ. డిజైన్ డిజైన్ నెంబర్ ప్లేట్లు, డిజైన్ డిజైన్ ఆర్ట్స్, ఇంకా మనకి అక్కడి నుంచి పై దాకా ఎన్ని ఉన్నాయి చూడరు. చాలా మందికి ఉంటుంది కదా కార్లకి ఇట్లాంటి స్టైల్ వేయించుకోవాలి, ఇట్లాంటి స్టైల్ వేయించుకోవాలి.
వీర భారత్ మహానంది బ్రహ్మాండం విషయంగా సెంటర్లో I love my India. English Telugu Hindi వస్తే హిందీ రాయండి, లేకుంటే ఇంగ్లీష్ రాయండి.
నేనే చేసుకున్నాను, నేనే నేనే అది పోతున్నాం కదా అని కొబ్బరికాయ కొడదామని నేనే ఇస్తాను. రెడీ.
ఈ పీసు చిన్నది ఇట్లా, ఇది చిన్న ఇది చిన్నది. పేరు భీముడు అని చెప్పేసి పేరు రాయాలి.
ఇదే ఆ మధ్యలో మన ట్రక్ లో వస్తుంది కదా, manatruck vlogs అని, మనం ఇట్లా త్రీ డీలా చేద్దాము, బాగుంటుంది.
ఉంటుందా ఊసిపోతుందా?
ఉంటుంది. నువ్వు స్క్రూ డ్రైవర్ పెట్టినా వెళ్ళదు.
సరే చెయ్యి.
సేమ్ అక్కడ ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ తీసుకొని మన వెహికల్ ఫోటో ఉంది కదా,
ఇట్లా ఇది బై బ్యాక్ వైట్ వచ్చి దీని మీద వస్తుందా? చేసి
సేమ్ అది ఇందాక నేను పెట్టమన్నా కదా లోగో, సేమ్ ఆ లోగో ఆడ పెట్టేస్తే త్రీ డీలో ఎఫెక్ట్ ఉంటుంది.
చెయ్యి అన్న.
ఇక మీ అదొక్కటే హైలైట్.
ఓకే అట్లా సరే అన్న.
ఇక మిగతాది అన్న ఫోటోలు చూపించు ఇంతకుముందుకు.
యాక్చువల్లీ మన channellogo ఇట్లా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా వైట్ ప్లేట్ వస్తుంది, దానిపైన ఈ వర్డ్స్ తోటి ఇట్లా వస్తుంది అనమాట.
త్రీ డీ
radium కాకుండా త్రీ డీ వస్తుంది అనమాట ఇట్లా వర్డ్స్ తోటి. అది మొత్తం హైలైట్ అయిపోతుంది మన బండి పైన లోగో, channel logo.
జస్ట్ స్క్రూలు కొడతాం దానికి.
ఓకే
ఇక్కడ ముందరనేమో మన రెడ్ పైన వైట్ వస్తుంది యూట్యూబ్, యూట్యూబ్ ఇక్కడ మొత్తం బ్యాక్గ్రౌండ్ బ్లూ వచ్చేసి వైట్ కలర్ టెక్స్ట్ వస్తుంది. ఇంకొకటి మనది బ్లాక్ కలర్ లోగో ఉంది కదా యూట్యూబ్లో, అదేంటంటే అన్నిటికీ వెహికల్ ఫోటో వచ్చేసి ఇది ఒక్కటి కలర్ చేంజ్ చేద్దాం అన్నిటికీ, ఒకదానికి రెడ్, ఒకదానికి గ్రీను, అన్ని కలర్ కలర్ మల్టీ కలర్
ఈడొక కన్నుగుడ్డు ఆడొక కన్నుగుడ్డు వేయాలి మంచి.
కన్నుగుడ్డే,
ఎట్లా మన పులి పులి చూసినాడు చూసినాడు మళ్ళీ రాముడు భీముడు.
ఈడొక కన్నుగుడ్డ, ఈడొక కన్నుగుడ్డ, ఆడో కాదు. ఈడ ఈడ యాదయ్య అని పెట్టి యాదయ్య అని వేపిద్దామా?
ఇట్లా షేప్
రెడీ, ఈడ వేపిద్దాం బట్ ఈడ
బండి మీద వేపిద్దాం, ఆడ కూడా వేపించుకుంటా.
ఎక్సలెంట్ ఉంటాయి. ఈ రెండు ఫస్ట్ చేస్తా.
జర కనుగుడ్డు మాత్రం మస్తు ఉండాలి సార్, జర వేయాలి. చూడు నిన్న ఒక ఐదు బస్సులు ఉన్నాయి, నిన్ననే అయిపో స్టిక్కరింగ్. ఇంకో ఇవాళ ఇవి వస్తున్నానే సైడ్ కొట్టుకుంటూ వచ్చినాము. వచ్చి పెట్టేసేత జర లైన్లో తీసుకో, లేకపోతే దాన్ని లైన్లో తీసుకోను. సీరియల్ పాయింట్ అట ఇక్కడ దారి మాట్లాడదాం. అయితే బండి వస్తే ఆడైపోతాడు కదా.
చూడు. రాముని దగ్గరకు వచ్చేసినాం. మన రాముని కూడా ముందర ప్లేట్ పెట్టియాలి, నేమ్ ప్లేటు. దాన్ని అయితే radium షాప్ దగ్గర పెట్టినాం కదా, దాన్ని కూడా వేస్తారు. అది కూడా త్రీ డీలో వేపిస్తున్న పేరు పైన కింద. బిల్లు చూస్తారు కదా, మనకి బిల్లు వచ్చేసి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు అయింది టోటల్. వారెంట్లల్లో కొన్ని వేసిర్రు, వారెంట్లలో లేకుంటే మాత్రం యాభై వేలు అయింది బిల్లు. క్లచ్ ప్లేట్లు వేసిర్రు, నట్లు అంట ఏదో నట్లు చిన్న చిన్న ఈ సామాన్లు ఈ సామాన్లు వేసిర్రు. మెయిన్ దీంట్లో మనకి ఎక్కువ బిల్ అనేది ఏంటంటే డిస్క్రిప్షన్ మీకు one point seventy five special. ఇది వచ్చేసి మనకు పదివేల ఏడు వందల ఇరవై రూపాయలు దీనికే అయింది. ఇది వారంటీలో కాదు, మనం పెయిడే, మనం పైసలు పెట్టి. గేర్ జెడ్ఎక్స్ డ్యూరామ్యాక్స్ ఆయిల్ ఇది మూడు వేల అరవై రూపాయలు. ఇది గేర్ బాక్స్ ఆయిల్ ఇది. మెయిన్ దీని గురించే మనం వచ్చింది. ఇంకోటి ఏంటంటే క్లచ్ ప్లేట్లు పోయినాయి, స్మెల్ వస్తున్నాయి అనమాట పైకి ఎక్కేటప్పుడు. ఆ స్మెల్ రావడం దీనివల్ల అన్నిటి వల్ల చేంజ్ చేసినాం. ఎయిర్ ఫిల్టరు మార్చిర్రు, ఎయిర్ ఫిల్టర్ కూడా పోయింది, అది మార్చిర్రు మొత్తం. దానికి ఎయిర్ ఫిల్టర్ ప్రైమరీ చేసిర్రు, అది వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల అరవై. ఇంకోటి ఎయిర్ ఫిల్టర్ సేఫ్టీ అది మూడు ఎనిమిది వందల ముప్పై ఆరు. ఎండ్ కవరు ఎండ్ కవర్ వచ్చేసి తొమ్మిది వందల అరవై తొమ్మిది కింద ఎయిర్ ఫిల్టర్ది. ఫ్యూయల్ ఫిల్టరు అది కూడా మార్చిర్రు, మన డీజిల్ ఫిల్టరు అది ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఫ్యూయల్ ఫిల్టరు ఎలిమెంట్స్ అంట.
అమ్మ వాయ్య వాయ్య అన్నీ చేపించినాం అయ్యా ఒక్కసారే. నాకైతే తడిచి మోపడైంది బిల్ అయితే. క్లచ్ ప్లేట్ మొత్తం అరిగిపోయినాయి. ఇంకో ఇదే అనమాట, అరిగిపోయి మనకి స్మెల్ వస్తుంది.
అయ్యే పట్టొచ్చేది
స్మెల్ బాగా వచ్చి గేర్ కూడా రివర్స్ గేర్ పడతలేదు. పాతది ఇది, కొత్తది వేసిర్రు ఇప్పుడు.
ఇందులో వద్దని వేసుకున్నాను.
చూడు ఎట్లయిందో,
మొత్తం అరిగిపోయింది, ఏం లేవు.
థర్టీ పర్సెంట్ ఉంది, సెవెంటీ పర్సెంట్ అరిగిపోయింది. చూసారు కదా, క్లచ్ ప్లేట్ ఇదే ఉంటుంది.
ముసలి మొక్కరాక
మా ముసలోనికి కాళ్ళు అందక ఊకే తస్స తస్స మీద మీద దొక్కుంటా గేర్లు వేసి గుప్కి గిప్కి గుద్ది అట్లా అయిపోయింది. లేకపోతే మంచిగా ఉండేది.
విసిరేయాలి. నేను నేను తొక్కక నన్ను దాని మీద వేస్తా మరి.
నీకు ఒక్కొస్తుందా మరే? సగం సగం దొక్కి కాళ్ళు అంతా అంటే ఇట్లా నిక్కి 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 ఇట్లా దొక్కి కాళ్ళు అందక.
ఏ బండి తయ్య ఆర్టిస్ట్ ఏ దీనికి సూపర్ అంతాయి నాకు. ఇప్పుడు ఆ బండికి
ప్రేమన్న బాలన్న మనకి బాగా క్లోజ్ అనమాట. వీళ్ళు ఎప్పుడున్నా కానీ నేను ఏమైనా చిన్న చిన్న డౌట్లు ఉన్నా కానీ మన బండిలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా రీజనరేషన్కి సంబంధించిన వచ్చినా కానీ బాలన్నకి చేస్తా, లేకపోతే బాలన్న ఎత్తకపోతే ప్రేమన్నకి చేస్తా. వీళ్ళిద్దరు మనకి ఎప్పుడు కూడా కాంటాక్ట్లో ఉంటారు అనమాట. ఎప్పుడైనా చిన్న వేరే ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ చూసుకుంటారు.
మెయిన్గా క్లచ్ ప్లేట్ పోయింది, ఎగ్జాస్ట్మెంట్ ఫుల్ క్రాక్ అండి, అది చేసినాం.
క్లచ్ ప్లేట్ ఒకటి పోయింది,
ప్లస్
గుర్తొస్తలేదా?
అన్ని పనిముట్లు చెప్పేసాయి. నువ్వు ఏమేమి వేసినా చెప్పు. నిజమంటే సిగ్గుపడతాను, చెప్పు చెప్పు చెప్పు.
నిజమంటే చెప్పు చెప్పు.
నాకు నువ్వేమో పనిముట్లు ఇంత లాగపోయినందుకు కొత్త డోమ్ వేసినావుగా.
ఎక్కడే
ఒక్కడే ఒక లాక్ కాదు, రెండు లాక్లు పోయినాయి. రెండు లాక్లు అంటే డస్ట్ ఎంట్రీ అవుతుంది, ఫిల్టర్ ఖరాబ్ అవుతుంది, ప్లస్ ఇంజన్ కూడా ఎఫెక్ట్ పడుతుంది.
ఇది ఇది ఫిల్టర్ అయిపోతే ఇంజన్కి ఎఫెక్ట్ పడుతుంది.
దానివల్ల క్యాప్ కూడా చేంజ్ చేసినాం. గేర్ ఆయిల్ చేంజ్ ఉండే సర్వీస్ టైం అయింది కాబట్టి గేర్ ఆయిల్ కూడా చేంజ్ చేసినాం.
అయితే ఈయనకి ఏమవుతుందంటే ఈయన తాగి తాగి ఫిల్టర్లు క్లీన్ అవుతలేవు, అది కూడా చేంజ్ చేద్దామా?
అదే చేద్దాం కానీ ఇంకా ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అన్నీ చెక్ చేసేదా?
అది మామూలుగా
డీజిల్ డీజిల్ ఫిల్టర్ కూడా చౌక ఉండే, డీజిల్ ఫిల్టర్ చౌక ఉంటే డీజిల్ ఫిల్టర్ కూడా చేంజ్ చేసినాం.
నీ ఆయిల్ అయితే ఈయన రోజు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తుండు. బయటికి వెళ్ళేటప్పుడు మనకి గేట్ పాస్ ఇచ్చేసి బయటికి వెళ్ళిపోవచ్చు. ఒకసారి బ్రేకులు చెక్ చేసుకోవాలి మనం. లోపల కూడా ఆల్రెడీ చెక్ చేసిన, మళ్ళీ ఒకసారి బయట కూడా ఏం లేని ప్లేస్లో ఒకసారి చూసుకొని స్పీడ్గా వెళ్ళి ఒక బ్రేక్ కొట్టుకుందాం. ఎందుకంటే లోపల మనకి బండ్లు అయ్యి ఉంటాయి కాబట్టి చెక్ చేసుకోవడానికి అంత ఉండదు. దీనికి అద్దాలు చూడు ఎంత ముద్దు కనిపిస్తుందో,
అనిపిస్తుంది మన బండి ఎక్కితే మంచిగా ఉత్సాహాలు అనిపిస్తుంది బండి ఎక్కితే.
లెగలెగలా అని కూడా పోతుంటే. బ్రేక్ కొట్టినా చూసుకుందాం. బ్రేక్ కొట్టి అంటే అసలు బిరగొట్టుకో, బిరగొట్టు, బిరగొట్టు, ఏ బిరగొట్టు.
గౌడ్లు కేక కేక ఎట్లా ఉండాలి? ఎటు కూస్తలేదా? దేశము
బాడీ బిల్డింగ్ కాడికి పోయి అది భీముడిది అది వేయించుకొని బోర్డు వేయించుకొని చిన్న వెళ్ళిపోయా. అయినా ఈ బండి బండేనే నాకైతే మంచిగా అనిపిస్తుంది నడుపుతుంటే.
రైట్
దీన్ని మన సైడ్ యాంగ్లర్లు కూడా ఉన్నాయి కదా హైటు, ఆ యాంగ్లర్లు కూడా కొంచెం హైట్ ఎక్కువ ఉన్నాయి, అదే తక్కువ ఉండే. అట్లా తిప్పుకోదాం పా సరేగా. ఎందుకు మనకు ఒక అదొకటి బోర్డు వేయించుకొని చెప్పిపోదాం.
తెలుగులో మాట్లాడరాదు.
ఇక్కడ చూస్తారు కదా మన channellogo వేస్తుండ అన్న. దీన్ని మనకు పైన మెయిన్ ఇదే అనమాట, దీన్ని హైలైట్ చేస్తా అన్నాడు కదా, అదే పైన మొత్తం హెడ్ పైన వస్తుంది అనమాట. మన ఛానల్ పేరు ఏదైతే వస్తుందో ఛానల్ పేరు కింద ఒక మధ్యలో గూడ్స్ క్యారియర్ మధ్యలో వస్తుంది, దాంట్లో వస్తుంది ఇది. దీనిపైన తీసేస్తే కలర్ ఏ కలర్లో కావాలంటే ఆ కలర్ మనం సెలెక్ట్ చేసుకుంటే అది పెడతా అన్నాడు అన్న. పైన వచ్చేసి రెడ్ వస్తుంది, కింద బ్లాక్ వస్తుంది. channellogo కూడా బ్లాక్ వస్తుంది. ఏదైతే మన లోగో ఉందో ఆ ఫోటో తీసుకొని కటింగ్ చేసేసుకోరు. త్రీ డీ ఇది నార్మల్ రేడియం కాదు, ఇది త్రీ డీ. మన నెంబర్ ప్లేట్ల పైన ఇట్లా వస్తాయి కదా డిజైన్ డిజైన్ నెంబర్ ప్లేట్ వేపిస్తారు కదా, అట్లా దీన్ని స్పెషల్గా డిజైన్ చేసిన అన్న. క్యాబిన్ క్యాబిన్ అతికిస్తుంది, మొత్తం బ్లాక్ కలర్ వస్తుంది కదా అంతా. చూస్తారు కదా ఫైనల్గా వచ్చేసి ఇట్లా అయిపోయింది అనమాట మన channellogo వచ్చేసి. యాక్చువల్గా అయితే ఇది బ్లాకే ఉంటుంది కానీ మనకు పైన కనిపిస్తానికి డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి పైన రెడ్ కింద బ్లాక్ వేయించినాం. లోగో వచ్చేసి బ్లాక్ వచ్చింది. ఇప్పుడు ఫిక్స్ చేసేస్తుండు. యాక్చువల్లీ ఇదొకటి మన లారీ పేరు భీముడు రాముడు అని ఉన్నది కదా, అవి రెండు చేసి ఫిక్స్ చేస్తాడు. రేపటి నుంచి మనకు వర్క్ అనేది side work, front work, next radium work అంతా స్టార్ట్ అవుతుంది. మనకి దీనిలో రెడ్ కలర్ స్కెచ్ వచ్చింది. స్కెచ్లో మనకి వర్డ్స్ త్రీ డీ వస్తాయి అనమాట. పేరు భీముడు మెయిన్ ఇదే దీని పేరు కాబట్టి కొంచెం లుక్ వచ్చేలాగా చేపిస్తున్నా అన్నతోటి. ఇది కూడా త్రీ డీ వర్డ్స్ అనమాట. ఇది వచ్చేసి దీనికి బ్యాక్ సైడ్ క్రీమ్ ఉంటుంది. మామూలుగా దానికైతేనో గమ్ వేసుకుంటూ అతికిచ్చిండు.
Three M three M tape
త్రీ ఎం టేప్ అంటే ఇది త్రీ ఎం టేపు. ఇది మామూలుగా టెన్ కేజీస్ అయినా కానీ బరువు ఆపుతుంది అంట. అందుకని నేను మామూలుగా ఊసిపోతుంది అనుకున్నా కానీ ఇదేం ఉండదు. పేరు అనేది కరెక్ట్ లైనింగ్లో రావాలని చెప్పేసి అటు ఇటు పోకుండా ఉండడం కోసం ఫస్ట్ స్కెచ్గా వేసుకున్నాను అనమాట. అది వేసి మామూలు రేడియం వేసి దాని లోపల ఈ వర్డ్స్ పెట్టిన తర్వాత పై తీసేస్తాడు మళ్ళీ రెడ్ది.
నా తమ్ముడు కొమురం భీం.
ఈ నైట్ టైంలో కూడా బండ్లో ఏమన్నా లైట్ ఫోకస్ కొట్టినా కానీ మంచిగా కనిపిస్తుంది త్రీ డీ అనమాట. బయట త్రీ డీ కూడా త్రీ డీ లాగా కనిపిస్తుంది, దానికన్నా ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట ఇది. అందుకనే ఈ స్టైల్లో చేసిండు, చూడడానికి కూడా డే టైంలో బాగా అనిపిస్తుంది. ఒక బండి పక్కన పెట్టినా కానీ మన అంతా ఈ పేర్లు ఈ హైలైట్ అయిపోతాయి అనమాట. channellogo కానీ ఈ పేర్లు కానీ హైలైట్ అయిపోతాయి. ఇంకా పైన కూడా మంచి మంచి పేర్లు డిజైను ఈ వీళ్ళ స్టైల్లో చేస్తా అంటున్నా, అది ఒక హైలైట్ అయిపోతుంది ఈ రేడియం అంతా వేసిన తర్వాత బండికి. ఇప్పటిదాకా ఉన్నది ఒక లెక్క అయితే తర్వాత ఒక లెక్క అనమాట, అట్లా అయిపోతుంది లుక్. అప్పుడు వచ్చేస్తుండు, ఇక్కడ తెచ్చిపెట్టి పక్కన రాని. ఫస్ట్ టైం కదా రెండు పక్క పక్కన పెట్టాడు, రాముడు భీముడు పక్క పక్కన పెట్టు ఫస్ట్ టైం. సరే దానికి వచ్చేసి భీముడు అని బ్లాక్లో కొట్టిండు, దీనికి వచ్చేసి రాముడు అని చెప్పేసి రెడ్ కలర్లో కొట్టిండు. రెండు బ్లాక్ కాకుండా డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి రెడ్. ఇది కూడా త్రీ డీనే చూస్తారు కదా, బాగుంది. ఇది కూడా లుక్ అనిపిస్తుంది.
నా అన్న అల్లూరి సీతారామరాజు.
ఇది సూపర్ కనపడ్డది.
ఈయన కండ్లా పడవు కన్నా, అందుకనే చీకట్ల అట్లా.
చీకట్లు కాదు అది, ఎట్లా నల్ల ఉన్నది కానీ ఇది చూడు రెడ్ ఎట్లా ఏదా అని వాడు పెట్టు.
నీకు ఇడేద్దామా యాదయ్య అని ఇడ కదా channel logo only black colour radiumతోనే వేసిర్రు. ఇప్పుడైతేనో మనకి ఈ 3D RADIUM తోటి పైన రెడ్, కింద ట్రక్ వ్లాగ్స్ అనేది బ్లాక్, దానికి బాగుంది దీనికన్నా, అందుకని అట్లా వేయించిన డిఫరెంట్ కూడా. పైన కూడా పేరు వచ్చేసి మధ్యలో యూట్యూబ్ లోగో, అటు సైడ్ మన ఇటు సైడ్ ట్రక్ వ్లాగ్స్ వచ్చింది కదా. యూట్యూబ్ లోగో వచ్చేసి లాస్ట్లో వస్తుంది, పక్కన manatruck vlogs అని కంటిన్యూ పేరు వస్తుంది. అటు మన ఇటు ట్రక్ వ్లాగ్స్ సపరేట్ సపరేట్ కాకుండా.